Hello, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరు బాగున్నారా? ఇంట్లో స్నాక్స్ కింద నేనైతే ఈరోజు గోధుమ పిండితో మైసూర్ బోండాలు అయితే చేశాను. ఎలా చేశానో చెప్తాను. ఒక బౌల్ అయితే తీసేసుకొని 1 కప్పు పెరుగు, చిక్కటి పెరుగు అయితే తీసుకున్నాను. అందులో మళ్ళీ పావు కప్పు వాటర్ అయితే పోసాను. పోసేసి విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఎక్కడ పలుకులు ఏం లేకుండా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న వాటిని చూస్తున్నారు కదా, అక్కడ ఎయిర్ ఫామ్ అయినట్లు కనిపిస్తుంది బబుల్స్ బబుల్స్గా. అంతవరకు విస్కర్తో బాగా షేక్ చేసేసుకోవాలి. ఇలా బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుంది, ఇన్స్టాంట్గా వేసేసుకోవచ్చు. తర్వాత అందులోకి చిన్న చిన్న అల్లం ముక్కల్ని స్లైసెస్గా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఆ చిల్లీస్ కూడా చిన్న చిన్నవిగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోండి. అందులోకి సోడా ఉప్పు ఉంటుంది కదా, బేకింగ్ సోడా, అది కూడా వేసేసుకోండి. వంట సోడా వేసేసుకొని సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. బేకింగ్ సోడా వేయడం వల్ల కొంచెం బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది, పొంగుతుంది. అలా షేక్ బాగా కలుపుకోవాలి. ఎంత వీలైనంత వరకు బాగా కలిపేసేసుకోవచ్చు. బాగా కలిపిన దాంట్లో 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, మైదా తీసుకోలేదు ఇక్కడ. నేను గోధుమ పిండి 1 కప్పు తీసుకున్నాను. అండ్ 2 టేబుల్ స్పూన్స్ బియ్య పిండి తీసుకున్నాను. తీసుకొని అది కూడా చేత్తో బాగా 5 ఫింగర్స్ కలిపేసి బాగా కలపాలి. ఇంకా క్వాంటిటీ అయితే 1 కప్పు పెరుగుకి 1 కప్పు గోధుమ పిండి సరిపోతుంది. ఇంకా బాగా కలపాలి. ఇంకెక్కడ వాటర్ అయితే యూజ్ చేయాల్సినంత అవసరం ఏమి ఉండదు. ఇంకా బాగా కలుపుతూ ఉండాలి హ్యాండ్స్తో. ఎంత బోండాకి ఎంత బాగా కలిపితేనే అంత టేస్ట్ వస్తుంది, స్మూత్గా అవుతుంది పిండి కూడా. బాగా కలుపుతూ ఉండాలి వీలైనంత వరకు. అలా స్టిక్కీగా పట్టుకుంటూ ఉంటుంది, అయినా కలుపుతూనే బాగా కలపాలి. హ్యాండ్తోనే బాగా కలిపితే సాఫ్ట్గా అండ్ క్రిస్పీగా అయితే వచ్చేస్తాయి. బియ్య పిండి వేయటం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తుంది. బాగా కలుపుకోవాలి వీలైనంత వరకు. బాగా కలిపేసేసుకొని ఒక 2 అవర్స్ పాటు అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. 2 to 3 hours ఏదో కలిపినాక ఎలా ఉంటుంది దాన్ని మూత అయితే పెట్టేసుకొని ఒక 2 అవర్స్ పాటు పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఒక కడాయి అయితే పెట్టుకొని ఫుల్గా లోతు బాండి అయితే బాగుంటుంది దీనికి పునుగులకి. ఇంకా మూత అయితే పెట్టుకున్నాను. మొత్తం ఆఫ్టర్ 2.5 అవర్స్ తర్వాత అయితే పిండి అయితే ఇలా ఉంది. చూసి ఒక్కసారి అయితే మళ్ళీ చేతితో అయితే కలిపేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఒకసారి కొంచెం సేపు రౌండ్గా తిప్పుతూ కొంచెం ఒక 2 మినిట్స్ అయితే పిండిని ఇలా బాగా కలపాలి. మళ్ళీ కలిపాక చూడండి, ఇక్కడే ట్రై చేయండి ఎలా వేసుకోవాలో అనేది. నేనైతే చిన్న చిన్న పునుగులు అయితే వేసుకున్నాను. బోండాలంటే లావుగా ఉంటాయి కదా, అలా అయితే వేయలేదు. ఇంకా ఇలా అయితే నేనైతే చిన్న చిన్నవి అయితే ఎందుకంటే అలా చూపిస్తున్న విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉండాలి.
ఇంక ఇలా అయితే ఆయిల్ అయితే హీట్ ఎక్కేసింది. మీడియం ఫ్లేమ్ మీద అయితేనే బాగుంటుంది. పెద్ద మంట పెడితే అవి అయితే ఊరికే మాడిపోయి లోపలైతే ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని బోండాలు అయితే వేస్తూ ఉండాలి. నేనైతే చిన్న చిన్నవి వేసాను. పెద్ద పెద్దవి అయితే లోపల పిండి అయితే తినరు పిల్లలు, వేస్ట్ చేస్తారని నేనైతే చిన్న చిన్నవి అయితే వేసేసుకున్నాను. మళ్ళీ అక్కడైతే ఒక పక్కన అవి అయిపోయాక చట్నీ కూడా ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను, కొబ్బరి చట్నీ. అవైతే ఇంకా వేసేసాను. బాగా కాలాలి, మీడియం ఫ్లేమ్ మీదే కాలుతూ ఉండాలి అంతా అయిపోయే వరకు. చూపించిన కలర్ వచ్చాక మళ్ళీ నెక్స్ట్ మిగతా పిండిని కూడా అయితే నేనైతే ఇలా వేసేసుకున్నాను. ఇంకా అంతే, వేడి వేడిగా అప్పటికప్పుడు తింటే ఇన్స్టెంట్ బాగుంటాయి. ఇంకా చట్నీ అయితే వేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా సాఫ్ట్గా చాలా క్రిస్పీగా బాగా వచ్చాయి. చూపిస్తున్నాను కదా, మైదా కన్నా గోధుమ పిండి హెల్తీ కదా. సో ఇంతే బాగుండా.